మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్, రోజు రోజుకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పూర్తి ఎవరైతే వాళ్ళ కీలక నాయకులు ఉంటారో వాళ్ళందరూ ఖాళీ అయిపోతున్నారు.
నమస్తే మా గోపి.
మనం చూసుకోవచ్చు, రీసెంట్గా వాసిరెడ్డి పద్మ గారు కూడా రిజైన్ చేయడం జరిగింది. మరలా ఈరోజు రామకృష్ణ అనే అతను, అదేవిధంగా వెంకటరమణ కూడా సో ఈరోజు అయితే రిజైన్ చేయడం జరిగింది. సో ఎందుకు వైఎస్ఆర్సీపీని ఎందుకు ఇంతమంది వీడి బయటకు వస్తున్నారు?
అంటే ఇక్కడ ఒకటి గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే 2014 నుంచి 2019 వరకు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ కూటమి 2018 వరకు కొనసాగింది. అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఎక్కువ అప్పులు చేయకుండా చాలా వరకు కార్యక్రమాలు నిర్వహించారు వాళ్ళు. విద్యుత్ ఛార్జీలు పెంచలేదు, రవాణా ఛార్జీలు పెంచలేదు, రోడ్లు నిర్మించారు, అలాగే సాగునీటి రంగానికి కావాల్సినటువంటి ప్రోత్సాహాలు తీసుకొచ్చారు. చాలా వరకు పూర్తి చేయటం కూడా జరుగుతూ ఉంది. మరి ఇన్ని చేసిన తర్వాత ఆ ప్రభుత్వాన్ని ఓడించి ఈ ప్రభుత్వం తీసుకొచ్చారు ప్రజలు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అసలు అనూహ్యమైనటువంటి ఆధిక్యతను సంపాదించి పెట్టారు.
ఓకే.
మరి తీసుకొచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత అతను ఇంతటి ప్రజాభిమానం అతనికి వచ్చిన తర్వాత ప్రజలకి అనుగుణంగా, అంటే వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేపట్టి ముందుకెళ్ళాలి. కానీ ఒక వర్గాన్ని అతను కావాలని ఒక వర్గాన్ని ఎన్నుకున్నట్టుగా భ్రమించజేసి ఆ వర్గం వాళ్ళని అణిచివేయటం మొదలుపెట్టాడు. ఇది గమనించుకోవాల్సిన అంశం.
ఎవరా వర్గం?
దళితులు, బీసీలు, బలహీన వర్గాల వాళ్ళు, వాళ్ళ మీదే చూడు ఎన్ని ఎక్కువ దాడులు జరిగినా ఎక్కువ మంది చనిపోయినా కూడా వాళ్ళే.
ఓకే. అవును.
మరి ఆయన వాళ్ళకేదో మేలు చేస్తున్నట్టు ప్రచారం చేసుకుంటూ వాళ్ళ మీదే దాడి చేసుకుంటూ వచ్చాడు. అంతటితోటి ఆగకుండా తన పార్టీ నాయకుల్ని, తన పార్టీ లోక్సభ సభ్యుడు రఘురామకృష్ణరాజు గారు కావచ్చు, లేకపోతే మిగిలిన వాళ్ళని కావచ్చు, ప్రతిపక్ష నేతలను కావచ్చు, అతను అర్ధరాత్రి పూట వాళ్ళని అదుపులో తీసుకోవడమే కాకుండా హింసించాడు,
ఓకే.
దాడులు చేయించాడు. ఇవన్నీ చూసుకున్న తర్వాత ఒక రకమైనటువంటి భయం ఏర్పడిపోయింది నాయకుల్లో.
అవును.
రెండోది ఏంది, అంత చేసిన ఆ పార్టీని ఓడించారు, ఇతను ఇంకా 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి అన్నాడు, ఇతను ఎదురు తిరిగినా ఎదురు ప్రశ్నించినా మన్ని ఏం చేస్తాడో అనే భయంతో అతను వెంట నడిచారు కొంతమంది.
ఓకే.
రెండోది, అతను కూడా ఒక మార్గాన్ని చూపించాడు. దాడులు చేసే వాళ్ళకి నేను పదవులు ఇస్తాను, దౌర్జన్యం చేసే వాళ్ళకి పెద్దపీట వేస్తాను, వాళ్ళకే మన పార్టీలో అవకాశాలు ఉంటాయి, వాళ్ళకే మేము పెద్దపీట వేస్తాను, నేను పదవులు ఇస్తాను అనే ఒక సందేశాన్ని ఇచ్చాడు. ఉదాహరణకి మాచర్లలో ఎన్నికల సందర్భంగా, అంటే స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా పర్యటించినటువంటి బుద్ధా వెంకన్న, అలాగే బోండా ఉమ మీద వాళ్ళ కారుని ధ్వంసం చేయటం కావచ్చు, వాళ్ళ మీద దాడి చేయటం విషయంలో కావచ్చు, తురగా కిషోర్ అనే వ్యక్తికి అవకాశం చేసినందుకు మాచర్ల మున్సిపల్ చైర్మన్గా అతనికి ఇవ్వడం కూడా జరిగింది.
బోండావమ్మ. చైర్మన్ పదవి ఇచ్చారు. అవును.
అలాగే Chandrababu నాయుడు గారి మీద ఇంటి మీదకి దాడికి వెళ్ళినటువంటి జోగి రమేష్కి మంత్రి పదవి ఇచ్చారు. ఇట్లా చూసుకుంటామంటే రాష్ట్రంలో అలాంటి వాళ్ళకే పెద్దపీట వేస్తూ ముందుకెళ్తున్న సందర్భంగా ప్రతి వాళ్ళు కూడా భయపడ్డారు. ఇక ఇతను తిరుగులేదు, స్థానిక సంస్థలు చూశారు, రేపొద్దున మామూలు ఎన్నికలు కూడా అలానే జరిపిస్తాడు, మనమే గెలుస్తామనే నిర్ణయంతో ఇష్టం ఉండా లేకపోయినా ప్రాణభయంతో కావచ్చు, అధికార దాహంతో కావచ్చు, అతని వెంట నడిచారు వాళ్ళు.
అవును.
ఎన్నికల్లో గుంభనంగా ఉన్న ప్రజల తీర్పు చూసిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కడికి జ్ఞానోదయం అవుతూ ఉంది. కొంతమందికి పార్టీలు అవకాశాలు ఇస్తున్నాయి, రమ్మంటున్నాయి, వెళ్తున్నారు. కొంతమందికి అవకాశాలు లేవు. అవకాశాలు లేనివాడు అతను ఏమంటున్నారు, ఇప్పుడు అవకాశాలు కోసం ప్రయత్నించి ఒక్కోళ్ళు సఫలమైన వాళ్ళందరూ బయటకు వచ్చేసి ఎవరైతే పార్టీలోకి ఆహ్వానిస్తున్నారో ఆ పార్టీలో వెళ్ళటానికి సిద్ధపడుతున్నారో, వెళ్తానే ఉన్నారు.
అంటే ఒకసారి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధికారంలో సమయంలో వాళ్ళ ఎమ్మెల్యేలని కలవనివ్వడానికి కూడా చాలా టైం పట్టేదంట. టైం టేకింగ్ ప్రాసెస్ చాలా ఉండేదంట. కనీసం అపాయింట్మెంట్ కూడా దొరికేది కాదని రీసెంట్గా ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. ఇలా ఎవరైతే ఎమ్మెల్సీకి రిజైన్ చేసిన రమణ గారు కూడా చెప్పడం జరిగింది. సో ఎందుకు అంత అంత అంటే వాళ్ళ మీద ప్రేమ లేకపోతే కావాలని దూరం పెట్టడం అట్లా?
అంటే అతను ఒకటే అనుకున్నాడు, ఎమ్మెల్యేలతో పనే ఉంది, నా వల్లే వీళ్ళు గెలిచారు, ఎమ్మెల్యేలు అనేవాళ్ళు ఆట వస్తువులే, వాళ్ళు ఒక బొమ్మలు మాత్రమే, నేను ఏ బొమ్మను నిలబెట్టినా గెలుస్తుంది, నా బొమ్మ ఒకటి ఉంటే చాలు, ఎవరు బొమ్మలు అక్కర్లేదని చెప్పని భావించాడు ఆయన. అందువల్ల అలా ప్రవర్తించాడు. రెండోది, అధికారులు పోలీసులు అతని చెప్పు చేతల్లోకి వెళ్ళిపోయారు. కాబట్టి నాయకుల కంటే కూడా, కార్యకర్తల కంటే కూడా పోలీసులు అధికారులు నమ్ముకున్నాడు ఆయన. అందుకనే ప్రజలు సరే వాళ్ళే నమ్ముకో, వాళ్ళే నీ వాళ్ళు, మేము నీ వాళ్ళం కాదు కదా అని చెప్పని వీళ్ళు చేయాల్సిన పని వీళ్ళు చేశారు.
ఓకే.
ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత పరిస్థితులు కూడా ఇంకా చక్కదిద్దే ప్రయత్నంలో ఇతను చేయకపోవటం వల్ల కొంతమంది అవకాశాలు ఇప్పుడు వాళ్ళకి అంతకుముందు అవకాశాలు రాకపోయినా కూడా ఇప్పుడు అవకాశాలు వస్తున్నాయి కాబట్టి పక్క పార్టీలోకి వెళ్ళటానికి వాళ్ళు ఒక్కోళ్ళు వాళ్ళు ముందుకు వస్తున్నారు. ప్రస్తుత పరిస్థితి చూస్తే ప్రజలు ఒక నిర్ణయం, స్పష్టమైన తీర్పు ఇచ్చారు. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉండదగిన పార్టీ కాదు అని చెప్పని మేము స్పష్టమైన తీర్పు ఇచ్చాం. కాబట్టి నాయకులు మీరు కూడా ఆలోచించుకొని ఆ పార్టీని లేకుండా చేయమని వాళ్ళు కోరుకుంటున్నారు.
అంటే ఒకటిసారి ఇంకోటి, ఎలక్షన్ టైంలో అంటే బిఫోర్ అంటే గెలిచేటప్పుడు లేకపోతే పాదయాత్ర చేసే సమయంలో జెండా మనం బ్యాక్గ్రౌండ్ మనం చూసుకుంటూ ఉంటాం కదా. సో ఆ జెండాలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో అప్పుడు ఉంది.
సంవత్సరం సంవత్సరం పెరిగే కొంది ఫోటో మారిపోతా ఉంది. సో అల్టిమేట్గా లాస్ట్ ఇయర్ మొన్న అంటే ఎలక్షన్ జరిగే సంవత్సరం కూడా లాస్ట్ ఆ టైంలో ఆ బొమ్మ లేదు. మరలా ఆయన ఓడిపోగానే బొమ్మ వచ్చింది, నాన్నగారి బొమ్మ.
అంటే ఇప్పుడు ఇంకో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మొన్న కనుక 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచి ఉన్నట్టయితే ఈ బొమ్మల గురించి రంగుల గురించి మనం మాట్లాడుకునే అవకాశం ఉండదు. ఒకటే బొమ్మ ఉండేది, ఒకటే బొమ్మ ఉండేది, ఒకటే రంగు ఉండేది.
ఓకే.
ఆంధ్ర రాష్ట్రం మొత్తం అదే పరిస్థితి. మనుషులు కూడా ఒక్కళ్ళే ఉండేవాళ్ళేమో.
<laughs> మొత్తం అందరూ వేరే రాష్ట్రంకి వెళ్ళిపోయారంటారా?
వేరే రాష్ట్రానికి వెళ్ళిపోవాలి, లేకపోతే భౌతికంగా లేకుండా వెళ్ళాలి. అంటే వాళ్ళ పార్టీ వాళ్ళు ఒకళ్ళంటే వాళ్ళ పార్టీ వాళ్ళే ఉండేవాళ్ళేమో.
ఓకే.
అలాంటి పరిస్థితి వచ్చి ఉండేది, అనుమానం ఏమీ లేదు. అది
మరి రాజశేఖర రెడ్డి బొమ్మ ఎందుకు అప్పుడు ఎందుకు తీసేశారు, మరి ఇప్పుడు ఎందుకు పెట్టారంటారు వెనక మళ్ళా?
అప్పుడు రాజశేఖర రెడ్డి కాదు నన్ను చూసే ఓట్లు వేశారన్న నమ్మకం వచ్చింది వాళ్ళకి. ఇప్పుడు మొన్న కాదురా బాబు, అది జగన్మోహన్ రెడ్డి గారిది ఘనతేం కాదు, అది రాజశేఖర రెడ్డి గారి అబ్బాయిగా ఇతను చూశారని చెప్పని ఇప్పుడు జ్ఞానోదయం అయ్యి ఆయన బొమ్మ పెట్టుకుని ఉంటారు.
ఓకే. సో అల్టిమేట్గా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ముందడుగు ఎలా ఉండబోతుందంటారు?
ఇంకా అడుగులే ఉండయి, అన్నీ ముందు గోయి కనపడతా ఉంది. వెళ్ళినాళ్ళు వెళ్ళినట్టు దాంట్లో పడుతున్నారు.
మేము కొత్త వాళ్ళని ప్రిపేర్ చేసుకుంటాం అంటున్నారు కూడా.
ఎవరుంటారు సూచించి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే
మొన్న బాల్యంలో వెళ్ళినప్పుడు కూడా ఒక జర్నలిస్ట్ అడగ్గా పోతే పోనీ ఇంకొకరు వస్తారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
అంతే కదా, మంచిదే. అసలు ముందు ఈ పార్టీ ఉండాలిగా, అప్పుడు చూద్దాం అభ్యర్థులు ఎవరు అనేది.
Okay. Okay sir, thank you sir.
Thank you.